గుంటూరు మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త పాల్ పృథ్వీ మినిస్టివ నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన గుంటూరు పట్నంలో ఈ నెల జూన్ పదిహేడవ తారీఖు ఉదయ కాలం మెడికల్ కాలేజ్ ఆపోజిట్ లో ఉన్న ఎన్జిఓ ఫంక్షన్ హాల్లో జరగబోతుంది పదిహేడవ తారీఖు ఉదయ కాలం పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతమైన రీతిలో మరి కదలబోతున్నారు గుంటూరు పట్నంలో బలమైన దేవుని సన్నిధిని ప్రజలు అనుభవించబోతున్నారు జీవితాలను మార్చి వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మదేవుడు అనుగ్రహించబోతున్నారు బలమైన అద్భుతమైన కార్యాలు ఆనాడు ఆది అపోస్తుల కాలంలో జరిగిన బలమైన దేవుని కార్యాలు మనం చూడబోతున్నాం కనుక ప్రియ దేవుని బిడ్డలారా మీ బంధువులతో కలిసి రండి మీ కుటుంబాలతో కదులు రండి దైవదేవుణ్ణి పొందండి వయసుతో ప్రతిదిన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా నాకు తెలియజేస్తున్నాను దేవుని బిడ్డారా ఎలా ఉన్నారు బాగున్నారు కదా మీరందరూ బాగుండాలని ప్రతినిత్యము మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం దేవుని బిడ్డ మరి యుదే కాలం వాగ్దానం వింటున్నా మీ జీవితాల్లో మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి శోధన బాధ వేదనతో కష్టాల్లో ఉన్నారా కన్నీటి పరిస్థితుల్లో ఉన్నారా ఒకవేళ భయంకరమైన శోధన మిమ్మల్ని ఆవరించి ఒకవేళ దిక్కు తోచని స్థితిలో ఉన్నారా ఈ పరిస్థితుల్లోంచి మమ్మల్ని ఎవరు కాపాడే వారు లేరని బాధపడుతున్నారా ఒకవేళ ప్రకృతి వైపరీత్యాలు మరి ఇబ్బంది పడుతున్నారేమో ఒకవేళ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మమ్మల్ని ఎవరు కాపాడే వారు లేరని ఒకవేళ బిక్కు బిక్కు అనుకుంటూ భయంతో ఉన్నారేమో దిగులతో ఉన్నారేమో ఏ పరిస్థితులు మీరున్నా మన దేవుడు గొప్పవాడండి మన దేవుడు మహోన్నతుడు ఆయన నీ దగ్గరకు వచ్చే దేవుడై ఉన్నాడు మీరు భయపడవలసిన అవసరం లేదు మరి గొప్ప దేవుడు ఈ రోజున నీతో మాట్లాడాలని ఆశిస్తున్నారు కాలం శ్రేష్టమైన వాగ్దానాన్ని నీకు అనుగ్రహించి నిన్ను బలపరచాలని ప్రభు ఆశిస్తూ మరి చక్కటి వాగ్దానాన్ని మన ఇచ్చున్నారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం ఇస్రాయలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు యహోవాయే నిన్ను కాపాడువాడు గ్రహిస్తాడండి ఎంత శ్రేష్టమైన చక్కటి మాట ప్రభు యువదే కాలం మనకు అనుగ్రహిస్తున్నారు చూడండి ఇస్రాయల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు యహోవయే నిన్ను కాపాడువాడు ప్రిదేవుని బిళ్ళారా అవునండి మన దేవుడే కదా మనల్ని కాపాడే దేవుడు మన దేవుడు కాకపోతే మళ్ళెవరు ఈ ఈరోజున నీకున్న ప్రతికూలమైన పరిస్థితులను బట్టి ఆర్థిక పోరాటాలను బట్టి ఒకవేళ శత్రువులను బాధిస్తూ ఉండడాన్ని బట్టి అనేక అనారోగ్య పరిస్థితులను నలుముకోవడాన్ని బట్టి నీ చుట్టూ ఆవరించి ఉన్న ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలను బట్టి భయపడుతూ నన్నెవరో కాపాడేవారు లేరని కృంగిపోతున్నావు దిగులు చెందుతున్నావు ఎవరన్నా కాపాడుతారేమోనని ఎదురు చూస్తున్నావు దేవుని బిడ్డ మరి ఏ మనుషుడు మనల్ని కాపాడలేడు కానీ ఆ పరిస్థితుల్లో మనల్ని ఎవరూ కాపాడలేరు కానీ మన దేవుడు అక్కడే మన కాపాడే దేవుడు ఎందుకనంటే ఆయన ఇస్రాయేళ్లును కాపాడేవాడు కునుకడు నిద్ర ఆయన పగలైనా రాత్రైనా ఆయన నిద్రపోకుండా నిన్ను నన్ను ఆయన మేల్క నుండి కాపాడుతున్న గొప్ప దేవుడు ఏ కీడు మనకు రానియడు ఏ అపాయము మన యొద్దకు రానివ్వడు ఏ ప్రాణహాని మనకు కలగనివ్వని దేవుడు అను ఆరాధిస్తున్న ఈసయ్య కాబట్టి వరి బిడ్డారా మరి చూడండి ఇస్రాయేల్ ప్రజలు నలభై సంవత్సరాలు అరణ్యంలో వారిని కాపాడాడు దేవుడు కొనుక కొనుకలేదు నిద్రపోలేదు పగలు మేఘస్తంభమే రాత్రి అగ్నిస్తంభమే వారితో నడిచిన దేవుడు అను ఆరాధిస్తున్న దేవుడు వారికి అరణ్యంలో మరి విషసర్పాలు కానీ ఏమీ కానీ వారికి ఏ హాని కలుగనివలేదు ఎందుకని అంటే దేవుడు వారిని కాపాడుతూ వచ్చారు ఎంతోమంది శత్రు పోరాటాలు ఎంతోమంది శత్రువు వారిని నాశనపరచాలని వారి ప్రాణాలు తీయాలని చూసినప్పుడు దేవుడు వారిని కాపాడుతూ వచ్చాడు అదే మాట దావీదు కూడా తన అనుభవంలో రాస్తున్నారు ఇస్రాయల్ను కాపాడువాడు కురుకడు నిద్రపోడు యహో వయే కాపాడే దేవుడు అవునండి దావేది కూడా అంతే చుట్టూ శత్రువులు ప్రాణం తీయాలని దావేది ప్రాణాన్ని మరి శత్రువులు అలుముకొని తను వెంటాడుతున్న సమయంలో దేవుడు దావీదు ప్రాణాన్ని కాపాడాడండి ఇరవై ఒక్క సంవత్సరాలు శత్రువు చేత తరుమ కానీ ఏ శత్రువు తన ప్రాణాన్ని దావీదు ప్రాణాన్ని తీయలేకపోయారు కారణం ఏంటో తెలుసా దేవుడే దావీదుని కాపాడాడు దేవుని బిడ్లారా అదే దేవుడు నిన్ను కూడా కాపాడుతానని చెప్తున్నాడు నేను కొనికే దేవుడిని కాదు నిద్రపోయే దేవుణ్ణి కాదు నిన్ను నేను కాపాడుతా నీ ప్రాణాన్ని కాపాడుతానని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు దేవుని బిడ్లారా మరి అటువంటి గొప్ప దేవుడు నిన్ను కాపాడే దేవుడు నీకు తోడుగా ఉండగా నీకు భయం ఎందుకు దిగులు ఎందుకు ఏ శత్రువుని నేం చేయలేడు ఏ బాధ శ్రమ అనారోగ్య పరిస్థితి ఆర్థిక పోరాటాలు మరి ప్రకృతి వైపరీత్యాలు నిన్నేం చేయలేవు దేవుని బిళ్ళారా దేవుడు నిన్ను కాపాడుతున్న దేవుడు ఆయన నీకు అండగా ఉన్నాడు నీకు తోడుగా ఉన్నాడు నీ చుట్టూ ఆవరించి ఉన్నాడు అందుకే నీ దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో ఈ మంచి వాగ్దానం ఏసయ్యకు ఇచ్చినందుకు ఏసయ్యా ఈ శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చినందుకు నీకే థ్యాంక్ యూ డాడీ అని ఎస్ఐకి థ్యాంక్స్ చెప్పండి మరి అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం నాతో పాటు మీరందరూ కలిసి ప్రార్థనలో ఏకీభవించండి పరిశుద్ధి మహోన్నతి వందనాలు స్తోత్రాలయ్య ఉదయ కాలం ప్రభా నా తండ్రి ప్రభా నాయన శ్రేష్టమైన వాగ్దానం మీరు మాకు ఇచ్చినందుకు వందనాలయ్యా ఇస్రాయల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు యహోవాయ నేను కాపాడువాడిని ఇచ్చి మమ్మల్ని ఎంత బలపరిచినందుకు వందనాలు దేవా అవునయ్యా నువ్వు మాత్రమే మమ్మల్ని కాపాడే దేవుడు ఉన్నావయ్యా అయ్యా కొనుక నిద్రించక అను మమ్మల్ని కాపాడుతున్న గొప్ప దేవుడువయ్యా నువ్వు మా దేవుడు అయినందుకు మా తండ్రి అయినందుకు నీకే ఏ స్తోత్రాలయ్యా నాయన ఈ దినం వాగ్దానం నాయనా వింటున్న బిడ్డలందరినీ మీరు దర్శించండి ప్రభా ఏ ఏ పరిస్థితులు ఏ ప్రతికూలమైన పరిస్థితుల్లో బిడ్డలు బిడ్డలున్నారో తండ్రి నాయనా ప్రభా భయంకరమైన ఆర్థిక పోరాటాలేమో అనారోగ్య సమస్యలేమో ప్రభా నా తండ్రి నాయన కష్ట నష్టాల మధ్యలో అయ్యా అల్లాడిపోతున్నారేమో తండ్రి నాయన అయా ప్రకృతి వైపరీత్యాలను బట్టి అయా నాయనా తండ్రి ఏం చేయాలో దిక్కు తోచక అయా వారిని కాపాడేవారు లేక ఎంతగానో బాధపడుతూ కురింగిపోయిన స్థితిలో ఉన్నారేమో ప్రభావ నీ పిల్లలందరినీ కూడా మీరు దర్శించండి అయ్యా నువ్వు కాపాడే దేవుడిగా ఉన్నవయ్యా ప్రతి ఒక్కరిని కాపాడు తండ్రి వారికి ఉన్న ప్రతికూలమైన పరిస్థితులన్నీ అనుకూలంగా మార్చండి ప్రభా అయా నీకే స్తోత్రాలు రోగులుగా ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి స్వస్థపరచండి అప్పు బాధల్లో ఉన్నవారికి అప్పు బాధల నుంచి వారిని విడిపించండి తప్పించండి ప్రభా నాయనా ప్రభా వరకున్న ప్రతి సమస్యల్లోంచి వారిని ప్రార్థిస్తున్నాను అయ్యా ప్రతి ఒక్క పోరాటాల్లో నీ పిల్లలకి విజయాన్ని అనుగ్రహించండి అయ్యా శత్రువుల చేతుల్లోంచి వారిని బిడ్డలని కాపాడమని అడుగుతున్నామయ్యా అయ్యా దావేది నాయన ప్రభా దావీదు ప్రాణాన్ని కాపాడిన దేవుడు నాయన అలాగే నీ బిడ్డల ప్రాణాలను కూడా నువ్వు కాపాడే దేవుడు మా ప్రాణాలను కాపాడే దేవుడు నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా అలాగే నా తండ్రి నాయన ప్రకృతి వైపరీత్యాలను బట్టి అయా ఎంతో మంది ప్రభా నాయన అయా నాయన కొంతమంది నాయన ప్రాణాలు కోల్పోయిన వారు ఉన్నారు ఆప్తుల్ని స్నేహితుల్ని బంధువుల్ని కో పోగొట్టుకున్న వారున్నారు వారందరినీ ఆదరించండి బలపరచండి ఏసయ్య అయా ఈ తండ్రి ప్రతికూలమైన వాతావరణం అంతా తొలగించి నాయన అనుకూలమైన వాతావరణం దయచేయండి ప్రభా అయా మా రాష్ట్రాల్లో ప్రభా నెమ్మదిని శాంతిని సమాధానాన్ని అనుగ్రహించమని అయ్యా మంచి వాతావరణం దయచేయండి ప్రభా ఈ ప్రజలందరికీ నీ క్షేమాన్ని అనుగ్రహించు నీ కాపుదల దయచేయండి చేయండి అయ్యా అయ్యా ప్రతి ఒక్కరిని కాపాడే దేవుడుగా ఉన్నాను అయ్యా ప్రతి ప్రాణాన్ని కాపాడయ్యా ప్రతి వారిని సంరక్షించు దేవుడుగా సహాయం సహాయించి అడుగుతున్నాం అయ్యా దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన మంచి వాతావరణ పరిస్థితులు అనుగ్రహించండి అలాగే ప్రవా సీజనల్ వైజ్గా వస్తున్న విష జ్వరాల చేత పిడిపడుతున్న వారు ఎవరైనా ఉంటే వారిని ముట్టి తాకి స్వస్థపరచమని అడుగుతున్నాము ప్రవ్వ అలాగే ఈ రోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించని నూతనమైన కృప వారికి గాక ఈ దినమంతి ప్రశస్తమైన సన్నిధి మాతో ఉంచి నడిపించమని ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి అహమే